I B Express News కి స్వాగతం. టీజీఐసీ చైర్‌పర్సన్ నిర్మలా జగ్గా రెడ్డి చేతుల మీదుగా ఆద్య ఫ్యామిలీ రెస్టారెంట్ మరియు బాంక్వెట్ హాల్ ప్రారంభం. సంగారెడ్డిలోని బసవేశ్వర చౌక్ రిలయన్స్ స్మార్ట్ భవనం రెండవ అంతస్తు బైపాస్ రోడ్డు దగ్గర. ఈ సందర్భంగా మున్సిపల్ కౌన్సిలర్లు పాల్గొన్నారు. గ్రంథాలయ చైర్మన్ మరియు సిడిసి చైర్మన్లు మరియు స్నేహితులు, బంధువులు మరియు సంగారెడ్డి బైపాస్ రోడ్డులో బసవేశ్వర చౌక్ దగ్గర గ్రాండ్ ఓపెనింగ్. ఆదా ఫ్యామిలీ రెస్టారెంట్ మరియు బాంక్వెట్ హాల్స్ యజమానులు సుభాన్ రెడ్డి మరియు నిదర్శన్ రెడ్డి అందరూ ఆద్య ఫ్యామిలీ రెస్టారెంట్కి వస్తున్నారు. రాజకీయ నాయకులు మరియు కౌన్సిలర్లు, గ్రంథాలయ చైర్మన్, స్నేహితులు మరియు బంధువులకు ధన్యవాదాలు. మీ మద్దతుకు చాలా ధన్యవాదాలు.
స్వామి ఎంత అక్క ఇది ఇక్కడ ఇయ్యండి, ఒక్కరు ఇక్కడ ఇయ్యండి. స్వామి ఎటు చూడు, స్వామి ఎటు తిరుగు. ఓకే ఓకే.
వెనక్కి జర. అన్న కొంచెం స్వామి ఇటు చూడు ఒకసారి.
అయ్యప్ప.
అయ్యప్ప ఇటు చూడు.
సరే.
స్వామి ఇటు చూడండి.
జరా జరా జరా.
బాస్.
అమ్మా అమ్మా అమ్మా.
స్వామి కొంచెం.
సిద్ధనగండి సిద్ధ.
ఇక్కడ చూడు స్వామి.
స్వామి.
బైపాస్ రోడ్లో ఆద్య రెస్టారెంట్ అండ్ బంకెట్ హాల్ ఓపెన్ చేయడం జరిగింది. ఈ రోజుల్లో ప్రతి చిన్న ఫంక్షన్ కానివ్వండి, ఏది చేసుకున్నా ఇంట్లో సరిపోని ప్లేసులు కాబట్టి మరి మనకు అందుబాటులో బైపాస్ రోడ్డు. మరి ఈ రోజుల్లో చాలా బిజీగా చాలా రద్దీగా ఉంటున్న ఏరియా సంగారెడ్డిలో ఏదంటే బైపాస్ రోడే. మరి జనాలు ఎక్కువ ఉండే సందడితో ఉన్న ఈ ఏరియాలో మరి కొత్తగా ఆద్య రెస్టారెంట్ అండ్ బంకెట్ హాల్ మరి తమ్ముళ్ళు ఇక్కడ స్టార్ట్ చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ రెస్టారెంట్లు కానీ బంకెట్ హాల్ కూడా మరి మంచి ప్లేస్లో ఏర్పాటు చేసిండ్రు. ప్రతి వాళ్ళకు కూడా సౌకర్యంగా ఉంటుంది, రావడానికి పోవడానికి కూడా ఇబ్బంది ఉండదు. మరి మీరందరూ కూడా ఒకసారి ఆద్య రెస్టారెంట్కి కానీ బంకెట్ హాల్ చూసి మీకు ఎప్పుడైతే ఏమైనా ఫంక్షన్ చేసుకోవాలన్నా మరి ఇలాంటి బంకెట్ హాల్ రెస్టారెంట్ను ఉపయోగించుకోవాలి. మరి రెస్టారెంట్లు అంటే ఈ రోజుల్లో అందరం కూడా బిజీ అయిపోయి సమయం లేక తప్పకుండా బయట తయారు చేసే ఫుడ్కే మనం ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తున్నాం. టేస్ట్ కూడా అలా ఉంటుంది. మరి తమ్ముళ్ళు చెప్తున్నారు, అన్ని రెస్టారెంట్ల కంటే మా రెస్టారెంట్లో మంచి ఫుడ్డు, టేస్టీ ఫుడ్డు, అలాగే రేట్లు కూడా సబబుగానే మేము చేస్తున్నాం. అలాగే డోర్ డెలివరీ కూడా తప్పకుండా చేస్తామని చెప్తున్నారు. మరి సంగారెడ్డి ప్రజల ఆకాంక్ష మేరకు మరి మరొకసారి టేస్ట్ చూసి మీరందరూ కూడా పరవశులు కావాలి. మరి అది కూడా ఆరోగ్యానికి సంబంధించిన రీత్యాగానే ప్రిపేర్ చేయడం జరుగుతుంది. నాణ్యమైన వాటిని ఉపయోగించే మేము ఇక్కడ ఏర్పాటు చేస్తున్నాం ఫుడ్డుని అని చెప్తున్నారు. సంతోషం, చాలా సంతోషం. మనమందరం బాగుండాలని కోరుకునే సమయంలో ఇలాంటి రెస్టారెంట్ రావడం సంతోషం అని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం. సుభాన్ రెడ్డి బోనరు ఇద్దరు మద్దికుంట సుభాన్ రెడ్డి ఇంకా
నిదర్శనం.
నిదర్శన్ రెడ్డి కూడా ఇద్దరు కూడా కలిసి చేస్తున్నారు. మరి గతంలో వాళ్ళకి అనుభవం కూడా ఉందని చెప్తున్నారు కాబట్టి మంచి ఎక్స్పీరియన్స్తో ఈ రెస్టారెంట్ బైపాస్ పెట్టినందుకు నేను కూడా సంతోషిస్తూ మీ అందరు కూడా ఒకసారి దర్శించాలని కోరుకుంటున్నాను.
మనం నూతనంగా ఏర్పాటు చేయబడిన ఆద్య రెస్టారెంట్ అండ్ బ్యాంకెట్ హాల్ మన సంగారెడ్డి బైపాస్లో ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ బ్యాంకెట్ హాల్ రెస్టారెంట్ ఏర్పాటు చేయడానికి మా బావమరుదులు అందరూ యువకులే. మేమందరం ముప్పై సంవత్సరాలు ఉన్న లోపు వయసులమే.
ప్రతి ఒక్క యువత ఒక బిజినెస్లో కానీ, ఒక రాజకీయ రంగంలో కానీ, ఎడ్యుకేషన్ కానీ ముందుకొస్తూ ఇలాంటి అన్ని అన్ని రకాల రకరకాల బిజినెస్ ఏర్పాటు చేసి వావి సక్సెస్ కావడానికి ముఖ్య కారణాలు ఎవరు అంటే మన సంగారెడ్డి ప్రజలు. ఈ ప్రజలు గిట మా సహకారం ఇచ్చి మేము గిట ఆ ప్రజలకు మంచిగా అద్భుతమైన టేస్టును, మన వాళ్ళ ఆరోగ్యం ఖరాబ్ కాకుండా ఉండి ఏదైనా మెటీరియల్ ఉందో అది వాడకుండా మనం బ్రాండెడ్, మొత్తం టోటల్ బ్రాండెడ్. మరి ముఖ్యంగా ఆద్య రెస్టారెంట్ స్పెషల్ ఏంటంటే మనం ఏదైతే లోపల ఉన్న ఇంటీరియర్ ఉందో architect design, four D architect Hyderabad వాళ్ళది చాలా అద్భుతంగా చేశారు. అది గిట ఈ ఆర్కిటెక్ట్ డిజైన్ వాళ్ళు చాలా అద్భుతంగా చేసి మాకు చూపెట్టడం వల్ల మన నేను అనుకుంటున్నా వాస్తవం చెప్పాలంటే సంగారెడ్డిలో మన రెస్టారెంట్ చాలా అద్భుతంగా ఉందని మేము భావిస్తున్నాం. మేము చాలామంది దగ్గర రివ్యూ తీసుకున్నాం. ఇది అందరూ సంగారెడ్డి ప్రజలందరికీ నా రెస్టారెంట్ మరియు బ్యాంకెట్లను సందర్శించి నన్ను దీవించాలని కోరుతున్నాను.